ప్రపంచంలో ప్రస్తుతం చాలా దేశాల్లో యుద్ధ వాతావరణం ఉంది. Russia, Ukraine, Lebanon, Israel, Palestine, Iran వంటి దేశాల్లో నిత్యం బాంబుల మోత మోగుతుంది. ప్రస్తుతం ఈ దేశాలు పరస్పర దాడులు మాత్రమే చేసుకుంటున్నాయి. అయితే ఇది కాస్త ముదిరి అణుబాంబుల వరకు వెళ్తే యావత్ ప్రపంచం ప్రమాదంలో పడుతుంది. ప్రపంచంలో ఏ దేశం దగ్గర అణ్వాయుధాలు ఎక్కువగా ఉన్నాయి, అసలు మొత్తం ప్రపంచంలో ఎన్ని ఉన్నాయి, ఈ వీడియోలో చూద్దాం. సిప్రి ఇయర్ బుక్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటికి ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల నూట ఇరవై ఒకటి అణ్వస్త్రాలు ఉన్నాయి. ఇందులో అత్యధికంగా రష్యా దగ్గర ఐదు వేల ఐదు వందల ఎనభై ఉన్నాయి. అమెరికా దగ్గర ఐదు వేల నలభై నాలుగు అణ్వాయుధాలు ఉన్నాయి. ఇక చైనా దగ్గర ఐదు వందలు ఉంటే ఫ్రాన్స్ దగ్గర రెండు వందల తొంభై అణ్వాయుధాలు ఉన్నాయి. బ్రిటన్ దగ్గర రెండు వందల ఇరవై ఐదు ఉండగా india దగ్గర నూట డెబ్బై రెండు అణ్వస్త్రాలు ఉన్నాయి. పాకిస్తాన్ దగ్గర నూట డెబ్బై, ఇజ్రాయెల్ వద్ద తొంభై ఉన్నాయి. ఇక పదే పదే అమెరికాను దక్షిణ కొరియాలో భయపెట్టిన కిమ్ రాజ్యమైన ఉత్తర కొరియాలో యాభై అణ్వస్త్రాలున్నాయి.